కావలి మున్సిపల్ పరిధిలోని వేపకాయ మిల్లు వీధిలో ఏర్పాటు చేస్తున్న ట్రాన్స్ఫారం విషయంలో వివాదం నెలకొంది. అక్కడ నూతనంగా కొత్తగా ట్రాన్స్ఫారం ఏర్పాటు చేయాలని విద్యుత్ శాఖ అధికారులు నిర్ణయించారు. స్థానికంగా ఉన్న లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించాలంటూ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి స్థానికులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మేరకు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు విద్యుత్ శాఖ అధికారులు నూతన ట్రాన్స్ఫారం ఏర్పాటు కోసం గుంతలు తీయడం జరిగింది. ఈ విషయమై కొంతమంది అభ్యంతరం తెలపడం జరిగింది. దాంతో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. స్థానిక విద్యుత్ AE నాగార్జున ఆ ప్రాంతాన్ని పరిశీలించి నూతనంగా ఏర్పాటు చేస్తున్న ట్రాన్స్ఫారంను అడ్డుకోవడం మంచిది కాదని వివరించారు. లో వోల్టేజ్ సమస్య పరిష్కారం కోసమే నూతనంగా ట్రాన్స్ఫారం మంజూరు చేశామని వివరించారు. కానీ పనులు జరుగుతున్న సమయంలో అడ్డుకోవడం మంచి పద్ధతి కాదని వివరించారు. స్థానిక మూడవ వార్డు ఇన్ఛార్జి దేవరాల సురేష్ మాట్లాడుతూ స్థానికుల కోరిక మేరకు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు విద్యుత్ శాఖ అధికారులు ట్రాన్స్ఫారం ఏర్పాటు చేస్తుంటే అడ్డుకోవటం మంచి పద్ధతి కాదని వివరించారు. వెంటనే విద్యుత్ శాఖ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ విషయమై దామశెట్టి పూర్ణచంద్రరావు మాట్లాడుతూ తాము తమ ఇల్లులో నుంచి బయటకు వచ్చేందుకు ఈ ట్రాన్స్ఫారం ఇబ్బందికరంగా ఉందని వివరించారు. అందువల్ల పక్కన ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నామని వివరించారు. లో వోల్టేజీ సమస్య పరిష్కారం కోసం ట్రాన్స్ఫారం ఏర్పాటు చేస్తుంటే అడ్డుకోవడం మంచిది కాదని స్థానికులు విమర్శించారు.
వ్యాపారాలు గత కొద్ది రోజులుగా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు లో వోల్టేజ్ సమస్యతో. అలానే ఇక్కడ ఉన్న చాలామంది వార్డ్ ఇన్ఛార్జ్ కానీ ఇక్కడ పబ్లిక్ కానీ మల్టిపుల్ టైం మాకు ఫోన్లు చేసి ట్రాన్స్ఫార్మర్ పెట్టమన్నారు. ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ అయింది. ప్లేస్ చూపిమని అడిగాం. ఆ జాగాని మొత్తం చూసి ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఎందుకు పెట్టారంటే మొన్న మొన్న ఆ రోడ్డు పక్కన ట్రాన్స్ఫార్మర్కి ఆ లోడు, ఇక్కడ నుంచి ఇటు పోయేదానికి ఈ లోడు అని బ్యాలెన్స్ చేస్తూ కరెక్ట్గా అయితేనే సమస్య సాల్వ్ అవుతుందనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అప్పుడు ఈ బిల్డింగ్ వాళ్ళు ఇది మున్సిపల్ ఏరియానే, ఇక్కడ గుంట తవ్వే విషయంలో మొదట్లో అబ్జెక్షన్ వచ్చింది. ఆ తర్వాత వీళ్ళందరూ వచ్చి మాట్లాడితే ఇక్కడ పోల్ ఎత్తమని చెప్పారంట. పోల్ ఎత్తడానికి కాంట్రాక్టర్ పనిచేశారు. ఈరోజు దిమ్మె కట్టేసేసి ట్రాన్స్ఫార్మర్ వర్క్ కంప్లీట్ కావాలి, కానీ మాకు తెలియకుండా గుంట పూడ్చడం జరిగింది. వాళ్ళు వాళ్ళ గేట్లు అడ్డాలని చెప్పేసి అన్నారు. మళ్ళీ మేము మొన్న ముందే చెప్పుకుంటే మా ప్రయత్నాలు మేము చేసుకునే వాళ్ళం ప్రత్యామ్నాయ మార్గాలు. ఇప్పుడు మళ్ళీ దాని దానికోసం మళ్ళీ ఎత్తుకుంటున్నాం కొత్త స్థలం కోసం.
మూడో వార్డులో వేపకాయల మిల్లు వెనకాల బజార్లో గౌరవనీయులు పెద్దలు మాధవి స్కూల్ ఉపాధ్యాయులు గౌరీ శంకరయ్య వారు వాళ్ళ వీధిలో తరచుగా లో వోల్టేజ్ పోతుందని సుమారు ఒక ఆరు నెలల నుంచి ఇప్పటిదాకా సమస్యలను AE గారి దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమస్యలను గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వెంబడే ఆయన AE గారితో మాట్లాడి అక్కడ లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించవలసిందిగా ఆదేశించాడు. వెంబడే ఆయన ఇక్కడికి వచ్చి ఎస్టిమేషన్ లేసి ఇక్కడ ఒక ట్రాన్స్ఫారం పెడితే కరెంటు బాగా వస్తుందని చెప్పి దానికి అనుగుణంగా దానికి అనుగుణంగా ఇక్కడ ట్రాన్స్ఫర్ ఏర్పాటు చేయడానికి నిన్నటి దినమున ఇక్కడ ట్రాన్స్ఫారానికి గుంటలు తీయడం జరిగింది. కానీ ఈరోజు కాంట్రాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చే లోపల అందులో ఒక గుంటని బూడ్చివేయడం జరిగింది. బూడ్చివేసి తదుపరి ఈ విషయాన్ని AE గారికి తెలపగా AE గారు ఇక్కడుండే స్థానిక ప్రజలు అందరూ వచ్చి అక్కడికి వచ్చిన AE గారితో అందరితో మాట్లాడి మాకు ట్రాన్స్ఫారం ఇప్ప ఏపి వేపించవలసిందిగా కోరు కోరుతున్నారు. ఇప్పుడు ఆ ట్రాన్స్ఫారానికి స్థలాన్ని AE గారు పరిశీలించి ఆ స్థలానికి పక్కనుండే వాళ్ళ అభ్యంతరం చెప్పిన దానివల్ల ఆ ట్రాన్స్ఫారాన్ని అటు ఇటు జరపడానికి దానికి అనుగుణంగా స్థలం వేయడానికి చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇందు ప్రయత్నిస్తున్నాడు. ఈ ప్రాంత వాసులకి కరెంటు కావాలంటే ఇక్కడ తప్పనిసరిగా ట్రాన్స్ఫారం పెట్టవలసిన పెట్టాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఇది నలుగురికి కూడిన నలుగురికి కూడిన ఉపయోగపడిన ఉపయోగపడిన సమస్య కాబట్టి దీనికి అందరూ పెద్దలందరూ సహకరిస్తారని, ఈ విధంగా అడ్డంకులు సృష్టి సృష్టించకుండా సహకరిస్తారని కోరుచున్నాం.
ట్రాన్స్ఫారం పెట్టాలని AE గారు వచ్చి చూశారు. ఆ రోజు మాకు ఫోన్ చేశారు, కానీ మేము మాకు మా బ్రదర్ చనిపోయి మేము ఇంట్లో మేము ఉన్నాము.
నిన్న
దాని తర్వాత నిన్న వచ్చి ఫోన్ గుంట ముగిస్తున్నాను ఫోన్ చేస్తే మేము వచ్చి AE గారికి చెప్పాము
చెప్పారా?
చెప్పాము ఇప్పుడు అయ్యా మాము మేము బ్రదర్స్వి నలుగురివి ఎవరు పంచుకున్నాము. ఈడ వాస్తు వే ఇక్కడ ఉంది, అయినా కూడా మేము పగలగొట్టలేదు. ఇది పగలగొట్టి మేము దోవ పెట్టుకోవాలా, మా దోవకి వదిలేసి వెహికల్స్ అవి వస్తుంటాయి కాబట్టి కొంచెం పక్కకి AE గారికి చెప్పాము, పక్కకి వేసుకోండి సార్ అని చెప్పాము. అంతే తప్ప ఇక్కడే వివాదంలో వచ్చి ఇలా వచ్చి వాళ్ళు గదులు వచ్చి తీసుకో పనిలే. ప్రతి దాంతత్వంగా రోడ్లు కానీ మా స్థలాలు రోడ్లకి ఇచ్చాము. ఈ ఇది ఈ రోడ్డు కూడా మేము ఇచ్చేదేను. వీళ్ళంతా ఇప్పుడు ఒక వచ్చి
ఈ రోడ్డు ఈ రోడ్డు మీరు ఇచ్చారా?
మేము వేసిందన్న ఆయన ఎవరు వేసి నువ్వు
ఈ రోడ్డు మీరు వేసారు. ఈ రోడ్డు నేనేసా? మీరేసారు, మున్సిపాలిటీ వాళ్ళు వేసారు.
మున్సిపాలిటీ కాదు, ముందు ఫామ్ చేసింది నీకేం తెలుసు సార్? నీకు తెలుసా?
నలభై అడుగులు డెబ్బై తొమ్మిదిలో మీరు వేసింది.
సార్ నువ్వు వేసావు, ఇదిగో ఈయన వేసాడు.
మున్సిపాలిటీ వాళ్ళు వేశారు.
చెప్పాను సార్, నేను చెప్పాను అదే మట్టి మేము ట్రాక్టర్ మట్టి తోలిచ్చాము. ఈ రోడ్డు పక్క రోడ్డు ఇచ్చింది మేమే, ఆ రోడ్డు ఇచ్చింది మేమే.
ఆ రోడ్డు మీరు ఇచ్చారు, ఆ రోడ్డు మీరు ఇచ్చారు, ఆ రోడ్డు మీరు ఇచ్చారు.
అయ్యే ఇప్పుడే మీ ప్రాబ్లం ఏందమ్మా? మీ ప్రాబ్లం నేనే తప్పమ్మా.
మీ ఆహా, ఈ రోడ్డు మీరు ఇచ్చారంటుంటేను.
కాదు, మీ వాడు అడిగితే చెప్పి ప్రాబ్లం నువ్వే వేయించావు, నువ్వే ఇక్కడ వివాదం లేదు.
ఆ, ఈ రోడ్డు మీరు వేసింది ఏం కాదు. ఆ.